హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ తన ఎమ్మెల్యే నామినేషన్ను అశేష జనసంద్రం మధ్య అపూర్వంగా కొనసాగింది. కోడుమూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సతీష్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనేందుకు కోడుమూరు, గూడూరు, సి బెళగల్, కర్నూలు మండలం నుండి వైసీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. జై జగనన్న, జై హర్షన్న, జై సతీష్ అన్న అంటూ అభిమానులు కేకులు వేస్తూ మేళ తాళాలతో సంబరాలు చేశారు. జనసంద్రం నడుమ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఆర్డీఓ కార్యాలయంలో తన నామినేషన్ను దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ హర్షవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కొత్తకోట ప్రకాష్ రెడ్డి, మణిగాంధీ, కోడుమూరు, గూడూరు మండలాల జెడ్పీటీసీలు, గూడూరు నగర panchayat chairman Julpala Venkateswarlu, vice chairman P N Aslam, మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు మరియు స్థానిక నాయకులు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, స్థానిక నేతలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Okay sir.